ఏంటబ్బా రోజు రాముని చూపించేదాన్ని కదా, ఈరోజు ఏంటి వాషింగ్ మిషన్, వాషింగ్ మిషన్లో ఉన్న డ్రాయర్లు, కచీఫ్లు, నాప్కిన్స్, దువ్వెనలు చూపిస్తున్నా అనుకుంటారేమో. ఆ దువ్వెనలు అయితే నాకు అసలే ఒళ్ళు బరువు కదా, అందుకే అందులో వేసాను అనమాట. ఒక కొత్త గెస్ట్ని చూపిస్తానండి. హలో ఎక్స్క్యూజ్ మీ, బయటికి రండి. చూసారు కదా, ఈ వీడేనండి కొత్త గెస్ట్, బుల్లి గెస్ట్ అనమాట. వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను కదా, ఆ వాషింగ్ మిషన్ గ్యాప్స్ ఉంటాయి కదా, ఆ గ్యాప్స్లో దూరిపోయి వచ్చాడు. ఇది ఈ వీడియో ఎందుకు పోస్ట్ చేశానంటే, వాషింగ్ మిషన్ ఉన్నవాళ్ళు బయట ముఖ్యంగా వా వాషింగ్ ఏరియాలో వాషింగ్ మిషన్ పెట్టే వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుంది, ప్లస్ జాగ్రత్తగా ఉంటారని చెప్పేసి వీడియో అయితే పోస్ట్ చేశానండి. వాషింగ్ మిషన్ మనం డోర్ క్లోజ్ చేసి ఉన్నా కూడా ఆ సైడ్స్ నుంచి హోల్స్ ఉంటాయి కదా, దాంట్లో నుంచి మనకి పాములు కానీ అలాంటివి ఏమైనా లోపలికి వచ్చే ఛాన్సెస్ ఉందండి. ఇప్పుడు బల్లులు అలాంటివి వచ్చేస్తాయి అన్నమాట బట్టలు. నైట్ టైం అయితే వాషింగ్ మిషన్లో డైరెక్ట్ హ్యాండ్స్ పెట్టడం కానీ లైటింగ్ లేకుండా చెక్ చేసుకోకుండా అలాంటివి మాత్రం చేయకండి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్నవి అయితే ప్రాబ్లం ఉండదు, పాములు కూడా వచ్చి లోపల పడుకుంటాయండి. వాషింగ్ మిషన్ ముఖ్యంగా డోర్ క్లోజ్ చేయండి. అంటే కొన్ని సిస్టమ్స్ ఉంటాయి కదా, అంటే సైడ్ నుంచి ఓపెన్ అయ్యి లోపలికి ఎంటర్ అయ్యే ప్రమాదం ఉందన్నమాట. ఎప్పుడు వాషింగ్ మిషన్ డోర్ వీలైనంత వరకు క్లోజ్ చేయండి. కొన్ని అలా ఉండవులేండి, కొన్ని అసలు లోపలికి చీమ కూడా దూరం గ్యాప్ అసలు ఉండదు కొన్నిటికి. కానీ ఈ వాషింగ్ మిషన్కి అయితే కొంచెం లోపలికి బల్లులు కానీ ఎలకలు కానీ దూరిపోయేది ఉందన్నమాట, గ్యాప్స్ ఉన్నాయన్నమాట. సో అందుకే ఇది ఇది బుజ్జి బంగారు గడ అయితే వీడు లోపలికి వచ్చి దూరిపోయాడు అనమాట, చిక్కుకున్నాడు.
నిన్నేం చేయనే, ఏం చేయను, ఏం చేయను. దా అది దా మళ్ళీ బయటకు
నేనైతే అందులో అన్నీ ఏంటి అవన్నీ దువ్వెనలు అవన్నీ ఉన్నాయంటే నేను బట్టలతో పాటు అవి కూడా వేసేస్తానండి.
ఏమే నాతో ఆడుకుంటున్నావా?
చెప్పాను కదా అసలే ఒళ్ళు బద్ధకం, బరువు ఎక్కువ అనమాట.
ఆడుకుంటున్నావా? అయ్యి జంపులు చేస్తా.
ఇక ఎందుకంటే మన రాముగడితే సరిపోతూ ఉంటుంది అనమాట. ఈ దువ్వెనలు కడిగే టైం కూడా మనకెక్కడ ఉంటుంది, అంత బిజీ కదా మనం. అందుకే అందులో వేసేస్తాను, బట్టలతో పాటు కూడా క్లీన్ అయిపోతాయి. వీడినైతే బయటికి తీయడానికి మామూలు తంటాలు కాదనమాట. డబ్బా పెడితే ఆ డబ్బాలోకి రానే రాడే, వచ్చాడు మళ్ళీ బ బయటికి ఎగురుతాడు.
ఏమైంది?
చివరికి ఎట్టకొట్ట డబ్బాలోకి అయితే పట్టేశానండి.
రైట్, అట్లే ఉండు, ఏమన్నా
పట్టేసి వాడిని అయితే బయట వదిలేశాను. చంపకూడదు కదా, కొద్ది రోజులైనా అది హ్యాపీగా బ్రతకాలి కాబట్టి అలా వదిలేశానండి బయటికి.
అది ఉండు ఉండు.
దాన్ని అయితే డబ్బాలో పట్టుకున్నాను కదా, డైరెక్ట్ హ్యాండ్ పెడితే మనల్ని కొరికేస్తాయి అనమాట. ఇంక అందుకే మన కవర్తో డబ్బా అయితే క్లోజ్ చేసి బయట అయితే గోడ పక్కన వదిలేశాను అనమాట.
రాము ఇటు చూడా, రాటుగాడు వచ్చాడు మన ఇంట్లో.
రాముగాడు చూసారు కదా, వాడిని ఎందుకే ఈ వీడిని కనుక చూపిస్తే నా మీద ఎగబడి వాడిని అయితే ఇక ఎలకను కాస్త ఎలక ఫ్రై చేసేస్తాడు అనమాట.
రాటుగాడు వచ్చాడు, లోపల ఉన్నాడు రాటుగాడు. ప్లీజ్ సేవ్, ప్లీజ్ సేవ్ అంటుందిరా. రాటుగాడు ఉన్నాడు, పడేద్దాం చిందులో వదిలేద్దాం, బతికేస్తాడు.
ఇంకా దాన్ని చిక్కితే వదిలిపెట్టడు, దాన్ని చంపేస్తాడు అనమాట. అంటే ఇంకా అందుకే భయపడి వాడిని అయితే కట్టేశానండి.
పోలే మన ఇంట్లోకి అట్లా వచ్చిందిరా.
అసలు నన్ను దాన్ని తీయకపోగా ఒకటే అరుపులు, దాన్ని అయితే ఇంకా శుభ్రంగా హ్యాపీగా ఫ్రీడమ్ ఇచ్చేసాను.
నువ్వేం చేస్తున్నావు? నువ్వేం చేస్తున్నావురా? పాపం అది చూడండి ఎట్ట చూస్తుందో పైకి, ప్లీజ్ సేవ్ మీ, నన్ను ఎవరైనా కాపాడండి అన్నట్టుగా. అవుందిరా అవుంది, పో, నిన్ను వదిలేస్తున్నాలే పో, మళ్ళీ మా ఇంట్లోకి రాకు, రాముగడు కోరికేస్తాడు. అగో పో పో పో, బాయ్ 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 బాయ్.